అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డను తీసుకునే వాళ్ళ ఫీడ్బ్యాక్ వింటాము.
మ్యారేజ్ అయ్యి 1 year 1.5 year మేము మామూలుగా పిల్లలు వద్దు అనే ఇదిలోనే ఉన్నాము. కాకపోతే నాకు Irregular periods ఉంటే జస్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు లైట్గా Thyroid ఉంది, PCOS ఉంది, వాటర్ బబుల్స్ ఉన్నాయి అనేసరికి నేను దాన్ని అక్కడ డాక్టర్స్ నాకు అలా చెప్పేసరికి అది నేను ఎలా తీసుకున్నా అంటే అదేదో చాలా పెద్ద ప్రాబ్లం లాగా తీసుకున్నాను, నేను రిసీవ్ చేసుకున్నాను. అక్కడ రొటీన్ ఎక్కడ ఎవ్రీ మంత్ ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఎవ్రీ మంత్ జస్ట్ మన ఎగ్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేస్తారు, రొటీన్ గానే. అలాగే నేను 1 year treatment తీసుకొని ఆ 1 ఇయర్లో నేను చాలా మెంటల్గా ప్రెజర్ తీసుకొని ఆ 1 ఇయర్లో నాకు ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, నేను అన్ని ట్యాబ్లెట్స్ కరెక్ట్గానే ఉన్నాను కదా, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని నాకు తెలియకుండా నన్ను నేనే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడు మేడం చూసి నువ్వు హెల్తీగానే ఉన్నావు, నీకు అసలు ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో 99% ఇది చాలా కామన్ PCOS అనేది. సో దీనికి నీకు ట్రీట్మెంట్ అవసరం లేదు, ఎటువంటి మెడిసిన్ అవసరం లేదు, జస్ట్ నీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకో, ఒక మంచి డైట్ మెయింటైన్ చెయ్యి, మంచిగా కపుల్ వాకింగ్ చేసుకోండి అని చెప్పి జస్ట్ చెప్పారు. సరే కాస్త వెయిట్ మేనేజ్మెంట్ చేసుకుందాం, మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేద్దామని నేను ప్రెగ్నెన్సీ గురించి అసలు పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి నేను నా పాటికి నేను పీరియడ్స్ని పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు, మంచిగా డైట్ మెయింటైన్ చేస్తూ మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేశాను. నేను న్యాచురల్ గానే కన్సీవ్ అయ్యాను.
Thank you so much. God bless you.